నమస్తే friends, welcome back to Vani Vlogs. ఈరోజు నేను పప్పులోకైనా చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగా టేస్ట్గా సూట్ అయిపోతుందండి తోటకూర ఫ్రై 5 నిమిషాల్లో టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా డెఫినెట్ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఈ తోటకూర ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. చిటికలో రెడీ చేసుకోవచ్చండి, 5 నిమిషాల్లోపేను అంత టేస్ట్గా కుదురుతుంది. ప్రిపేర్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక పెద్ద సైజు కట్టని, తోటకూర కట్టని తీసుకొని లేత కాడలతో సహా అలా కట్ చేసుకొని నాలుగైదు సార్లు వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. లేత కాడలతో సహా వేసుకోండి, ముదురు కాడలు ఉంటే తీసేయండి. లేత కాడలతో కూడా వేస్తే ఈ తోటకూర ఫ్రైకి బాగుంటుంది, ముదురు కాడలు ఉంటే తీసి పడేయండి. ఇప్పుడు అలా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా తోటకూరని. ఇప్పుడు ఆ తోటకూరని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా నేను 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అవి కొద్దిగా దోరగా వేగాలి. దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కరివేపాకు కొద్దిగా, అలాగే ఒక 10-15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చ దంచి వేయండి. ఈ తోటకూర ఫ్రైకి వెల్లుల్లి రెమ్మలు చాలా టేస్ట్ని ఇస్తాయి. అలాగే ఒక 4 ఎండుమిర్చిని అలా తుంపి వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని అలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మరీ ఉల్లిపాయ అనేది మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. కొద్దిగా సాఫ్ట్ అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది తోటకూర ఫ్రైకి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఈ ఉప్పు అనేది ఇప్పుడే వేయొద్దండి, ఎందుకంటే మనం ఆకుకూర వేసుకునేటప్పుడు కొద్దిగా ఉండలు ఉండలుగా కడుతుంది కలిపేటప్పుడు. ఉప్పు వేసుకుంటే బాగా ఫ్రై అవ్వదనమాట, అందుకని ఫైనల్గా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూరను వేసుకుందాము. చూసారు కదా, తోటకూరని హై ఫ్లేమ్లో పెట్టుకొని 3-4 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలండి. తోటకూరలో నుంచి వాటర్ అనంతా బయటకు, తడి అనేదంతా బయటకు వచ్చేసి బాగా ఫ్రై అవుతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే మనకి తోటకూర అనేది బాగా టేస్ట్ రాదనమాట. అందుకనేసి మీరు 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. చూసారు కదా, ఆ విధంగా ఫ్రై అయిపోయిందండి.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను నేను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. మీరు ఎండుమిర్చి కారం వేసుకోవాలనుకుంటే ఎండుమిర్చిని ఇప్పుడు వేసుకోవచ్చండి. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా సాల్ట్ వేసి అలా కూడా పొడి చేసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు ఫైనల్గా. అలా ఇష్టం లేదన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకొని మనం తాళింపులో ఇలా ఫ్రై చేసుకుంటే తోటకూర ఫ్రైని అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట, సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, లాస్ట్లో ఫైనల్గా సాల్ట్ వేసుకొని కొద్దిగా ఒక 1 మినిట్ పాటు కలుపుకొని దింపేసుకోవడమేను. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేను. వేడి వేడి రైస్లోకైనా చపాతీ, రోటీ దేంట్లోకైనా భలే సూట్ అయిపోతుందండి. మనం ముందుగానే సాల్ట్ వేసుకుంటే తోటకూర ఫ్రై అనేది తోటకూర ఉండలు ఉండలుగా కట్టినట్టు సరిగా ఫ్రై అవ్వదనమాట. అందుకని ఫైనల్గా ఇప్పుడు వేసుకున్నారంటే ఉప్పు మనకు ఆ తడి అనేది లేకుండా తడి తడిగా వచ్చేస్తుంది వాటర్ అనేది. మనం సాల్ట్ వేసిన తర్వాత ఆ తడంతా పోయే వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టే ఈ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ ఆయిల్ వాటర్ వాటర్గా ఉండిపోతుంది, టేస్ట్ అంత బాగుండదు. అందుకనేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మీరు ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాల పాటు కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మీకు మంచి టేస్ట్ అందిస్తుంది తోటకూర ఫ్రై అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను.